Welcome to Namitha News. S T మహిళపై అగ్రకులస్తుడు దాడి చేస్తే పోలీసులు పట్టించుకోరా? కేసు నమోదు చేయాలంటూ సిపిఐ డిమాండ్. మూడు రోజుల క్రితం ఎస్టీ కులంకు చెందిన అలివేలమ్మకు చెందిన కుక్క కరిచినందని దాడి చేసిన అగ్రకులానికి చెందిన సుధాకర్, బాలకృష్ణ పైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేస్తూ నేడు మదనపల్లి సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అలివేలమ్మను పరామర్శించిన సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ, మురళి తదితరులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుర్రంకొండ మండలం ఏట్లుల్లా పంచాయతీ శీలంవారిపల్లిలో ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన అలివేలమ్మ కుక్క పిల్లను ఎందుకు కొడుతున్నారు అన్నందుకు అలివేలమ్మ పైన అదే గ్రామానికి చెందిన సుధాకర్, బాలకృష్ణ ఇద్దరు కలిసి విచక్షణ రహితంగా దాడి చేశారని, కులం పేరుతో నానా దుర్భాషలాడి చెప్పులు కాళ్లతో తన్ని దాడి చేస్తే పోలీసులకు తెలిపితే పట్టించుకోకుండా మిన్నకున్న గుర్రంకొండ పోలీసులు మళ్లీ పోలీసులకు చెప్తావా అంటూ ఇంకా బెదిరింపులు చేస్తున్నారని, పోలీసులు ఇకనైనా స్పందించి అలివేలమ్మ న్యాయం చేయాలని పక్షంలో అలివేలమ్మకు న్యాయం చేయని పక్షంలో పోలీస్ స్టేషన్ను ముట్టడిస్తామని హెచ్చరించిన సిపిఐ నాయకులు.
ఆ బోర్ కాటి పోయి పండుకోండి కుక్క పిల్ల.
ఆ,
అంతంత రాళ్ళు తీసుకొని కుక్క పిల్లని కొడతాను.
ఆ,
యాల సుధాకర కుక్క పిల్ల అట్లా కొడతాండవు అని.
ఆ,
ఎవరికి నీ అమ్మ నీ అమ్మ ఏరికి పుట్టిన నా మడ్డ లంచా, నీ కుక్క అయితే నువ్వు పట్టుకుపోయి కట్టేసుకుందిరా, ఏ నా తావులే
ఆ, ఆ,
నా భూ నా తావులేక ఎందుకు రానిచ్చావు, నా బోర్ కాడికి
ఆ,
మాటలు మర్యాదగా మాట్లాడు సుధాకర, మీరు రైతులే కావచ్చు, మేము ఎరుకులే కావచ్చు, నువ్వు అన్నీ మాట్లాడారంటే నీకు తక్కువ.
ఆ, ఆ.
మాటలు మర్యాదగా మాట్లాడంటే స్వామి నా గ్యాషారు మా మాట అనకన్నా బాగున్నాను అంతే సమయం.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చూసి బాలకృష్ణ సుధాకర్ స్వామి
ఎవరెవరు మా నిన్ను కొట్టిండేది? బాలకృష్ణ, సుధాకర్. ఆ,
వాళ్ళు ఏ క్యాస్ట్ అమ్మా?
బలిజోళ్ళున
ఆ.
అంటే కుక్క పిల్లని మాట్లాడడానికే కొట్టినారు.
వాళ్ళను బోర్కాడ కుక్క పిల్ల పండుకొనింది.
ఆ,
ఆ కుక్క పిల్ల అరసంటే ఎందుకు ఇది అరసంది తిరిగి చూసినా నేను కొడతాను నేను. ఎందుకు సుధాకర్ కుక్కను కొడతాండావు అని అడిగినా నేను.
ఆ మాట కోసమే కొట్టినాడు.
ఆ మాట అడిగిన దానికి నీ అమ్మ ఎరుగు కుక్కలు అన్నమాట లంజా, నీ కుక్క అయితే నువ్వు పట్టుకుపోయి కట్టేసుకో, నా బోర్ కట్టిన మా అమ్మ
ఆ, మీ వాళ్ళు ఎవరు లేరమ్మా మీ ఇంటి
ఎందుకు?
నేను నా కోడలు ముగ్గురు ముగ్గురు మీద ఉండింది. ఇంకెవరు లేరు.
ఏమి
ఊర్లో ఎవరు పెద్ద మనుషులు ఏం మాట్లాడలేదా ఎందుకు కొట్టినావని?
కట్ట మీద అందరూ వరుస కూర్చున్నారు స్వామి.
అందరు పెద్ద మనుషులు అందరూ అతనికే సపోర్ట్ వస్తుంటే.
ఈడ్చి ఈడ్చి కొడతంటే ఒకటి రాలే, ఇడిపి
ఈడ్చి ఈడ్చి కొడతా అంటే ఏమిటితో
ఆ,
ఇడిపించేకి రాలే స్వామి.
కొట్టినారమ్మా?
ఇంక ఏంది వాళ్ళకి సాక్షి తీసుకొచ్చి ఈడ్చి ఈడ్చి కట్టి తీసుకొని పడతా ఉంటే
ఏమేం ఏ ఏ దేని? ఆ, ఆ.
ఉమ్.
ఎరక్కొట్టేనారు స్వామి.
కేసు ఏమన్నా కట్టినారంటున్నా?
పోలీసులు
ఏం లేదంటే రాలేదు. ఆ, అబ్బబ్బబ్బా. ఎముకలు ఇరిగిపోయినాయంటే ఇంక వాడు ఎంత.
ఆ చెయ్యికి మెడ మీద ఈడ కాడు పెట్టి ఇట్లా చెంప మీద ఈ చెయ్యి ఇట్లా
ఆ, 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 అబ్బబ్బబ్బా.
వద్దు, ఉండు, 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 ఉండు.
ఆ, అబ్బా.
వీపు మీద ఇంకా పెద్దగా ఉంటుంది సార్ గాయాలు.
ఆ, ఆ,
ఉండు, ఉండు, ఉండు.
ఆ, అబ్బబ్బబ్బా. ఆ,
కడుపు మీద తన్ని, తొడలు తన్ని,
ఆ. డ్రమ్మిని తన్నారమ్మా?
ఎదర
చెప్పుల కాలుతో చెప్పుల కాలుతో తన్నారమ్మా? ఆ,
బాలింతను కూడా చూడకుండా మా పాప తన్నినారు సార్.
ఆ, ఆ, అబ్బబ్బబ్బా.
ఎవరెవరిని కొట్టినారు నిన్నేనా?
ఆయన్నే ఏందని మాట్లాడుతున్నారు.
ఓకేనా? గుర్రంకొండ మండలం ఎల్లుట్ల గ్రామ పంచాయతీ శీలంవారపల్లిలో ఎస్టీ ఎరుకుల కులానికి చెందినటువంటి ఒక మహిళను అగ్రకులాలకు చెందినటువంటి వారు అక్కడ ఒక కుక్క పిల్లని అగ్రవర్ణాలు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు అని అడిగినందుకు ఆమెను కుక్క కంటే అధ్వానంగా కాళ్ళ చెప్పుల కాళ్ళతో తన్నడం, కొట్టడం, ఆమెకి బాడీ మొత్తం డ్యామేజ్ జరిగింది. దీనికి సంబంధించి ఆమె ఆ పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇస్తే కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి స్వేచ్ఛగా అగ్రకులాలు ఇవాళ గ్రామాల్లో తిరుగుతున్నారు. వీళ్ళు మాత్రం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటున్న వీళ్ళని ఇప్పుడు అదే గ్రామానికి పోవడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. కానీ డిఎస్పీ గారు వచ్చి పరామర్శించారు, సంబంధిత పోలీసు వాళ్ళు వచ్చారు, కానీ ఆమెకు జరిగినటువంటి న్యాయం అయితే శూన్యం. మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేసేది ఏమంటే ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి దాన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం ఇవాళ పోలీస్ యంత్రాంగం కూడా చేస్తుంది. ఇప్పటికైనా స్థానిక డిఎస్పీ గారు స్పందించి వాళ్ళపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. అనిమల్స్ పైన విచక్షణ రహితంగా కొట్టడం వల్ల దానిపైన కూడా అటవీ శాఖ వాళ్ళు కూడా వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సిపిఐ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ యంత్రాంగంగానే ఆమెకి న్యాయం చేయకుండా అగ్రకులాల్ని కానీ అరెస్ట్ చేయకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గుర్రంకొండ పోలీస్ స్టేషన్ గానీ లేదంటే మదనపల్లి సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరిస్తున్నాం.
ఎల్లుట్ల పంచాయతీ శీలంవారిపల్లికి చెందినటువంటి ఎరుకుల అలివేలమ్మకు సంబంధించినటువంటి కుక్క అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి సుధాకర్ బాలకృష్ణ పైన మరిగిందని విచక్షణ రహితంగా ఆమెను చీరపట్టుకొని లాగుతూ చెప్పులతో బూట్కాలతో తన్నుతూ విచక్షణ రహితంగా ఎక్కడిక శరీరంలో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాల పైన దాడి చేసినటువంటి అగ్రవర్ణాలకు చెందినటువంటి వారిపైన ఇప్పటిదాకా కనీసం ఈ నెల పన్నెండవ తేదీ దాడి జరిగితే ఆమె ప్రాణాపాయ స్థితిలో పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇచ్చి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అడ్మిషన్ అయినా ఇప్పటిదాకా పోలీసులు పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ శక్తిశాలలో లేదంటే ఆయుబో ఈబో మహిళలకు మేము న్యాయం చేస్తామని ఒక పక్కన హోమ్ మినిస్టర్ ఒక మహిళగా చెప్తాంది. పోలీసు వాళ్ళు రోజు ఊగుదుంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఇలాంటి వాళ్లకు ఎందుకు న్యాయం చేయలేదో అర్థం కానటువంటి పరిస్థితి. అందుకోసమే ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ తర్వాత ఆమె పైన విచక్షణ రహితంగా దాడి చేసి మరణాయుధాలతో దాడి చేసినటువంటి వారి పైన దాడి పైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, అరెస్ట్ చేయకపోతే గుర్రంకొండ పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా కార్యక్రమం చేపడతామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.